వరద ముంపు ప్రాంతాల పరిశీలనకు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ విజయవాడకు వచ్చారు. ఎయిర్పోర్టులో శివరాజ్ సింగ్కు మంత్రులు నారా లోకేష్, అచ్చెన్నాయుడు, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి, ఎమ్మెల్యే సుజనా చౌదరి అధికారులు స్వాగతం పలికారు. ఆ తర్వాత ఏరియల్ సర్వే ద్వారా బుడమేరు క్యాచ్మెంట్ ఏరియాలను పరిశీలించారు. వరద ప్రభావిత ప్రాంతాలు జక్కంపూడి మిల్క్ ఫ్యాక్టరీ, కండ్రిక, అజిత్ సింగ్ నగర్ను చూశారు. ఆయా ప్రాంతాల్లో జరిగిన నష్టాన్ని మంత్రి నారా లోకేష్ చౌహాన్కు వివరించారు. ఏరియల్ సర్వే అనంతరం రోడ్డు మార్గంలో వెళ్లి ప్రకాశం బ్యారేజీ గేట్లను పరిశీలించారు. అనంతరం జక్కంపూడి కాలనీ మిల్క్ ఫ్యాక్టరీ ప్రాంతాన్ని ఎన్డీఆర్ఎఫ్ బోటులో తిరిగి చూశారు. అవన్నీ పూర్తయ్యాక విజయవాడ కలెక్టరేట్లోకి కమాండ్ కంట్రోల్ రూముకు చేరుకొని వరదతో దెబ్బతిన్న ప్రాంతాలపై ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను కేంద్ర మంత్రి తిలకించనున్నారు. సీనియర్ ఐఏఎస్ అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. ఆ సందర్భంగా వరద నష్టంపై వివిధ శాఖల ఉన్నతాధికారులు కేంద్ర మంత్రికి నివేదికలు అందజేయనున్నారు.